పెట్టుబడిదారులైనటువంటి బడా బడా కోటీశ్వరులకు, సంపన్నులకు సబ్సిడీలు ఇస్తూ, రాయితీలు పెంచుతూ కేంద్రంలో బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ను నిరసిస్తూ, వ్యతిరేకిస్తూ, బడ్జెట్ను మరొక్కసారి సవరించాలని చెప్పి తెలియజేస్తూ యావత్ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తా ఉన్నాం. ఈరోజు చెప్తా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు, నేను దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి జీడిపి రేటు పెంచానని చెప్తాడు. అంతేకాదు, దేశంలో ఉన్న అధికారంలోకి వచ్చినాక రైతుల యొక్క పరిస్థితులు మెరుగుపరిచినానని చెప్తా ఉన్నాడు. అన్ని రంగాల యొక్క ప్రజల యొక్క పరిస్థితులు మెరుగుపరిచినానని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ ఆఖరికి చివరికి చూస్తే రైతులు వేసుకుంటున్నటువంటి సబ్సిడీ ఎరువులు ఏవైతే ఉన్నావో ఆ సబ్సిడీ ఎరువుల మీద కూడా కోత పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజానీకం ప్రజలు అవసరాల కోసం వినియోగించుకుంటున్నటువంటి నిత్య అవసరాలను ఈరోజు ప్రైవేటు పరం చేస్తా ఉన్నారు. ఇందాక మాట్లాడుతున్నటువంటి పెద్దలు చెప్పారు. కాబట్టి అదేవిధంగా చెప్పుకుంటా పోతా ఉంటే దేశాన్ని అధోగతి పాలు చేస్తూ ఈ దేశాన్ని ఇతర ప్రపంచ దేశాలకు తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అంతేకాదు, 76 సంవత్సరాలలో పరిపాలన చేసినటువంటి పాలకులు ఎంత అప్పు చేశారో అంతకంటే త్రిపులు చాపులు అప్పులు చేసి ఈ భారతదేశాన్ని అప్పుల ఊబిలోకి నెట్టినటువంటి పరిస్థితి ఈ నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారని చెప్పి ఈ సందర్భంగా ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. 55 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టి మన రాష్ట్రానికి మొండి చేయి చూపించినటువంటి చరిత్ర ఈ భారతదేశ స్వతంత్ర కాలంలో ఏ గవర్నమెంట్, ఏ కేంద్ర గవర్నమెంట్ కూడా మన రాష్ట్రానికి మొండి చేయి చూపలేదు. కానీ కేవలం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారే ఈ రాష్ట్రానికి మొండి చేయి చూపించారు. అంతేకాదు, ప్రతి సంవత్సరం ఊరిస్తా ఉంటారు, ప్రతి బడ్జెట్ లో ఊరిస్తా ఉంటారు, మాచర్ల నాగర్ కర్నూలు రైల్వే లైన్ ఇస్తామని చెప్పి. కానీ రైల్వే లైన్ ఈ రోజు వరకు కూడా బడ్జెట్ లో పన్ను డబ్బులు పెట్టలేదు. అంతేకాదు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పెట్టలేదు, ఇంతకుముందున్న కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పెట్టలేదు. అట్లే ఉన్నటువంటి మన నాగర్ కర్నూలు మహబూబ్నగర్ జిల్లాలో పెండింగ్ లో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులకు ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఈరోజు పెట్టినటువంటి పరిస్థితి లేదు. కానీ ఆయన చెప్పుకుంటా పోతా ఉన్నాడు, ఈ దేశంలో అన్ని రంగాల ప్రజానికానికి అభివృద్ధి చేస్తా ఉన్నాను, నరేంద్ర మోడీ భారతదేశానికి ఏకైక నాయకుడిగా ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. హిందూ మతోన్మాదం పేరుతో ఈ దేశాన్ని అధోగతం పాలు చేస్తూ ఎప్పుడు కూడా దేశంలో ఏదో రకమైనటువంటి పూజా కార్యక్రమాలు, మతానికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ప్రజల్ని డైవర్షన్ చేస్తూ ప్రజల యొక్క అవసరాలు తీర్చకుండా పబ్బం గడుపుతూ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు తెలియాలి ఏంటంటే, ఈరోజు మనం అందరం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏదైతే కేంద్ర బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ సవరించి దేశంలో ఉన్నటువంటి ప్రజల మౌలిక అవసరాలు తీర్చే విధంగా సబ్సిడీలు రైతులకు పెంచాలని చెప్పి, కార్మిక రంగాన్ని పెంచాలని చెప్పి, విద్యారంగానికి పెంచాలని చెప్పి, వైద్య రంగానికి పెంచాలని చెప్పి తెలియజేస్తూ, ఇది సవరించకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన, మండల మండలాల తీసుకుపోతామని చెప్పి వామపక్ష పార్టీలుగా సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్ష పార్టీలు హెచ్చరిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.